ఇందాక వీడియోలో నేను మీ అందరికీ ఒక ధనయోగాన్ని పరిచయం చేశాను. అదే ఇప్పుడు వీడియోలో నేను మీ అందరికీ ఒక దరిద్ర యోగాన్ని పరిచయం చేస్తాను. ఓకే, అంటే ఇలాంటివన్నీ మీరు జ్యోతిష్య శాస్త్రానికి సంబంధించిన నాలుగు టిప్స్ చదివేసినంత మాత్రాన తెలియదు. ఇవన్నీ మీకు ఈ నాలెడ్జ్ అంతా మీకు ఎలా వస్తుంది? ప్రామాణిక గ్రంథాలు చదవడం ద్వారా వస్తుంది. ప్రామాణిక గ్రంథాలు అంటే బృహత్పరాశర హోరాశాస్త్ర, ఉత్తర కాలామృత, జాతక పారిజాత, బృహత్ జాతక, ఇలాంటివన్నీ చదువుతుంటే మనకి ఇలాంటి కాంబినేషన్స్ కనిపిస్తూ ఉంటాయి. వీటన్నింటినీ మనం పుస్తకంలో రాసుకుని అప్లై చేయడం మొదలు పెడితే మనకి ఆ దశలు అంతర్దశలు సరైన ఫలితాలు ఇస్తూ ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పబోయే దరిద్ర యోగం లగ్న ఏకాదశాధిపతుల పరివర్తన వల్ల జరుగుతుంది. లగ్న ఏకాదశాధిపతుల పరివర్తన జరుగుతూ దశమంలో కానీ శని ఉంటే ఈ దరిద్రయోగం ప్రాప్తిస్తుంది అన్నమాట. అందరికీ స్క్రీన్ మీద ఒక చార్ట్ చూపిస్తాను చూడండి. ధనుర్లగ్నం, లగ్నాధిపతి గురుడు, ఏకాదశాధిపతి శుక్రుడు. దశమమైన కన్యలో శని స్థితమై ఉన్నాడు. చార్ట్ని కొంచెం మీరు పరిశీలన చేసి చూస్తే రెండు రకాల కాంబినేషన్స్ ఇచ్చాను నేను మీకు. రెండు కాంబినేషన్స్లోనూ మీకు లగ్న ఏకాదశాధిపతుల పరివర్తన జరుగుతోంది. ఇది ఒక దరిద్రయోగం అన్నమాట. ఈసారి ఎప్పుడన్నా చార్ట్స్ వచ్చినప్పుడు ఇది కూడా ఒకసారి అప్లై చేసి చూడండి. ఏమన్నా ఉంటే కామెంట్స్లో పెట్టండి. అందరికీ నమస్కారం.